దేవుడు చేసే కార్యాలను మనం చూడాలి. ఒక మాటలో చెప్పాలంటే దేవుని శక్తిని చూస్తూ మనం సాగిపోవాలండి. వెనకమాల ఐగుప్తీయులు, ముందు ఎర్ర సముద్రం. అంతేనండి, అంతే జరిగింది, అంతే. అప్పుడు వరకు పాటలు పాడుకుంటూ మోషే ప్రార్థించగా కురిపించితివి. అబ్బా, దైవజనుడు మోషే మీద ఎంత గౌరవం. మోషే ప్రార్థన చేస్తే మన్నా కురిపించబడిందంట అనుకుంటూ పాటలు పాడిన ఈ జనమే ఇప్పుడు బాబో మోషే, ఐగుప్తుల సమాధులు లేవనుకున్నావా? మమ్మల్ని చంపడానికి ఇక్కడికి తీసుకొచ్చావా? ఐగుప్తీయులు ఫరో నిన్ను కాదన్నాడని మమ్మల్ని తీసుకువచ్చి ఇక్కడ చంపాలను చూస్తున్నావా అని వాళ్ళందరూ సనగటం గొనగటం. ఒక్క మాటలో చెప్పాలంటే పెద్ద అల్లరి మోగి అక్కడ మొదలయ్యింది. అల్లరి అల్లరి అల్లరి, దైవజనుడి మీద అల్లరి. వెంటనే ఒక రాయి మీద నిలబడి మోషే అంటాడు, ఇశ్రాయేలు ప్రజలారా, ఇదిగో భయపడద్దు మీరు, యెహోవా మీకు నేడు కలుగు చేయు రక్షణను మీరు ఊరక నిలిచి ఉండి. ఊరక అంటే ఏమి చేయక కాదు, మౌనంగా ఉండి. అంటే వీళ్ళు చూస్తుంది సమస్యలు కానీ జీవము గల దేవుని శక్తిని వారు చూడట్లేదు. దైవ శక్తిని చూస్తూ సాగిపోయేవాడు ఎన్నటికీ జీవితంలో నిరుత్సాహపడనే పడడు. గట్టిగా చెప్పండి. ఈరోజు ముందున్న సముద్రాన్ని వెనకున్న ఐగుప్తునే చూసుకుంటున్నాడు మనిషి. ముందున్న ఆర్థిక ఇబ్బందులని, వెనకమాలన్న అనారోగ్యాలని, జీవితంలో ఎదురయ్యే సమస్యలను చూసుకుంటూ సణుగుతూ సంశయపడుతూ జీవితంలో సాగిపోతున్నాడు. కానీ దైవ శక్తి గొప్పది, ఆయన ఎటువంటి కార్యమైనా చేయగలడు. నేను చూడవలసింది జీవము గల దేవుని శక్తి వైపు అని ఆయన కార్యాల వైపు చూడడం మనిషి మానేస్తా ఉన్నాడు. అందుకనే కీర్తనకారుడు అంటాడు, అరవై ఆరవ కీర్తన ఐదో వచనం చూడండి, నరులకు ఆయన చేసిన కార్యములు మీరు చూడాలి. హల్లెలూయా. మొన్నే కదా పది అద్భుతాలు చేసి బయటికి తెచ్చాడు. ఎన్ని అద్భుతాలు? పది అద్భుతాలు చేసి ఐగుప్తు నుంచి బయటికి తీసుకొచ్చాడు. ఈరోజు ఈ అద్భుతం చేయలేడు ఆయన.
ఏమండి, మొన్నే కదండి రోగం తగ్గించింది, మొన్నే కదండి ఆర్థిక ఇరుకుల్లో ఉంటే కాకిని పంపి సహాయం చేశాడు. కాకి అంటే మనిషి. ఏమండి, ఎన్ని కార్యాలు ప్రభు చేస్తున్నా ఇంకా సమస్యల వైపు చూస్తూ కృంగిపోయేవారే కానీ దైవశక్తి వైపు చూచేవారు ఈ లోకంలో కానరాట్లేదు. ఈరోజు మన కన్నులు దేవుని శక్తి వైపు మల్లుకొనుగాక. హల్లెలూయా. దేవుని శక్తి వైపు ఎవరైతే చూస్తున్నారో వారు దేవుని కార్యాలు అనుభవించుదురుగాక. ఆమేన్.